నిజంగా రియల్ ఎస్టేట్ ఎక్కడ జరిగింది, ఎక్కడ పైసలు పోయినాయి? నేను అనేది ఒకటే బ్రదర్, ఇవన్నీ పచ్చి జూటా మాటలు, దొంగ మాటలు. నేను అడిగిన అధికారులను ఎక్కడ పోయినా 22,000 కోట్లు మీరు మరీ కథ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? సార్ ఏం లేదు, మేము లెక్క ఏం తీసుకున్నామంటే సాగు చేసిన వాళ్ళు వానకాలం దాదాపు 1.5 కోటి ఎకరాలు సాగు అవుతుంది. నార్మల్గానే యాసంగికి వచ్చే వరకు దాదాపు 60% 50% అవుతుంది. వాళ్ళు ఏమంటారు, ఆ మిగతా 40% అవుతుంది. ఇప్పుడు పత్తి రైతులు రెండో పంట వేయలేడు కదా. అదేవిధంగా నేను ఇంకొక మాట చెప్పుడు మర్చిపోయినా, ఇప్పుడు పామాయిల్ తోటలు ఉన్నాయి రాష్ట్రంలో, మనమే బాగా ప్రోత్సహించినాం పామాయిల్, మరి వాళ్ళని కూడా ఈ లెక్కలనే తీసుకున్నారు. అట్లే మామిడి తోటలు, ఇప్పుడు మా నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు ఉంటాయి, ఆ రైతులందరినీ ఒకటే ఘటన కడుతున్నారు వీళ్ళు.
నిమ్మ, బత్తాయి, మామిడి, మామిడి, దానిమ్మ.
నిమ్మ, బత్తాయి, మామిడి, దానిమ్మ ఒకటి కాదు, హార్టికల్చర్ పంటలన్నింటినీ కూడా వీళ్ళు లెక్కేంది, దానికి రెండింటికి ఎట్లు ఇస్తారు మీరు? ఒకటే పంటకి ఇవ్వాలి కదా, పత్తి రైతుకు ఒకటేసారి ఇవ్వాలి కదా, సాగు ఒకటేసారి చేసిండు కదా, కంది రైతు ఒకటేసారి చేసిండు కదా, మిర్చి రైతు ఒకటే పంట పండించిండు కదా సంవత్సరంలో, నాలుగోది చెరుకు రైతు ఒకటే పంట పండించిండు కదా, పోడు రైతులు ఒకటే పంట పండించిండ్రు కదా, యాసంగిలో 50-60 లక్షల ఎకరాలు తగ్గింది కదా, అదంతా కూడా ఇళ్ళకు నూకుతున్నారు వీళ్ళు. అంటే ఎంత లంగలో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళ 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 యొక్క నిజాయితీ, వాళ్ళ యొక్క బుద్ధి ఎంత వక్రంగా ఉన్నదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
మనం ఇస్తే పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన దానిపైన కూడా అసెంబ్లీలో చెప్పారు. దానికి అనుగుణంగా కూడా ఈ ఆలోచన కూడా ఉంది.
బ్రదర్ మళ్ళీ అంటున్నా నేను, వీళ్ళు బీజేపీ ఒకటే లైన్లో ఉంటే మేము చేయగలిగింది ఏం లేదు. పిఎం కిసాన్ అనేది రైతు బంధులో కేవలం చారణ శాతం మందికే వస్తుంది. రైతు బంధు 70 లక్షల ఎకరాల 70 లక్షల మంది రైతులకు వస్తుంటే పిఎం కిసాన్ కేవలం అందులో 25% మందికి మాత్రమే వస్తుంది. మరి వీళ్ళ ఉద్దేశం గదేనా?
రాసిందా?
75% మందిని కోసేస్తారా?
రాసిన దాంట్లో ఉందా?
కాబట్టి ఇవన్నీ ఉన్నాయి బ్రదర్, ఇవన్నీ తెలుస్తాయి. రేపా ఎల్లుండా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏం బయట పెడతారో మరి క్యాబినెట్ తర్వాత చూస్తాం, చూసిన తర్వాత మా కార్యాచరణ కూడా ప్రకటిస్తాం.
జియో ట్యాగింగ్ మీరు ఎట్లా చూస్తారు? జియో ట్యాగింగ్ పైనుంచి చూసిన తర్వాత పొలం ఉందా లేదా అని
తమ్ముడు నేను ఒక మాట, నేను IT మంత్రిగా పనిచేసిన వాడిని, అంతో ఇంతో టెక్నాలజీ తెలుసు నాకు. నువ్వు పైకి వెళ్ళి చూస్తే, శాటిలైట్కి వెళ్ళి చూస్తే, విమానంలోకి వెళ్ళి చూస్తే కింద మామూలు గడ్డి ఉంటుంది చూడు, ఏది బీళ్ళల్లో కూడా ఉండే మామూలు గడ్డి, అది కూడా నీకు పైకి వెళ్ళి పంట లెక్కనే కనబడుతుంది. ఏ శాటిలైట్కి అంత పరిజ్ఞానం లేదు. అది ఉన్నది వరా, ఆడున్నది పత్త, ఆడున్నది వంకాయన టెంకాయ అని చెప్పే పరిజ్ఞానం ఎవరికి లేదు. కింద.